Hi friends, welcome back to RS Ruchulu. ఈరోజు మన రెసిపీ బేకరీలో దొరికే పర్ఫెక్ట్ కలాకండ్ రెసిపీ అండి. మీకు టేస్ట్ ఏమాత్రం చేంజ్ ఉండదు. సో మరెందుకు ఆలస్యం, ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక మందపాటి కడాయిని తీసుకొని అర గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఖచ్చితంగా కడాయి అనేది మందంగా ఉండాలండి, లేదంటే మాడిపోతుంది త్వరగా. తర్వాత అర లీటర్ పాలను పోసుకోవాలి. ఫుల్ క్రీమ్ పాలను తీసుకోండి, ఖచ్చితంగా మీకు పర్ఫెక్ట్గా వస్తాయి కలాకండ్ రెసిపీ అనేది. పాలను పోసుకున్నాక హై ఫ్లేమ్లో పాలు సగం వరకు వచ్చే విధంగా కలుపుతూ వేడి చేసుకోవాలి. ఖచ్చితంగా కలుపుతూనే ఉండాలి, లేదంటే మాడిపోతుందండి. కాబట్టి కలుపుతూనే పాలను మరిగించుకోవాలి. పాలు సగం అయిన తర్వాత 2 స్పూన్ల మిల్క్ పౌడర్ని వేసి బాగా కలిపి హై ఫ్లేమ్లోనే మరొక 5 నిమిషాల పాటు కలుపుతూనే మరిగించుకోవాలి. 5 నిమిషాల తర్వాత నిమ్మకాయ రసాన్ని వేసుకోవాలి. డైరెక్ట్గా నిమ్మకాయ రసాన్నైనా వేసుకోవచ్చు, లేదా నిమ్మకాయ రసాన్ని కొంచెం వాటర్లో కలుపుకొని అలా అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నిమ్మకాయ రసాన్ని వాటర్లో కలుపుకొని వేసుకుంటున్నానండి. మీకు ఏ విధంగా కావాలి అనుకుంటే ఆ విధంగా వేసుకోవచ్చు. నిమ్మకాయ ప్లేస్లో వెనిగర్ లేదా నిమ్మ ఉప్పు ఉంటుంది కదండి, అది కూడా వాటర్లో కలుపుకొని వేసుకోవచ్చు. మీరు నిమ్మకాయ వేసుకున్నాక పాలు నిదానంగా పగలడం స్టార్ట్ అవుతుందండి. తర్వాత చక్కెరను అరకప్పు తీసుకొని వేసుకోవాలి. చక్కెరను వేసుకున్నాక బాగా కలుపుతూ 5 నిమిషాలు హై ఫ్లేమ్లోనే ఉండాలండి. 5 నిమిషాల తర్వాత పాలలో ఉండే నెయ్యి బయటకు వస్తుందండి. చూసారా ఎలా ఉందో? ఇంకా ఇది హై ఫ్లేమ్లోనే కలుపుతూ ఉండాలండి ఖచ్చితంగా. ఇప్పుడు చూడండి మీకు వీడియోలో ఎలా కనబడుతుందో, నెయ్యి ఎంత పర్ఫెక్ట్గా కనిపిస్తుందో. మరొక 3 నిమిషాలు ఇలానే కలుపుతూ ఉండండి. కొంచెం ఇలా ఉన్నప్పుడే ఒక ప్లేట్లోకి నెయ్యిని అప్లై చేసుకోవాలి. మరీ ఎక్కువగా నెయ్యి మొత్తం ఇంకిపోయేటట్లు అస్సలు చేసుకోవద్దండి, అప్పుడు మీకు గట్టిగా అయిపోయే టేస్ట్ అంత బాగోదు. కాబట్టి ఇదే స్టేజ్లో దింపేసి నెయ్యి అప్లై చేసుకున్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
ప్లేట్లోకి తీసుకున్నాక బాగా చల్లారనివ్వాలి. ఇది సమ్మర్ సీజన్ కాబట్టి దాదాపు 2 నుంచి 3 గంటల వరకు సమయం పడుతుందండి. అదే రైనీ సీజన్ లేదా వింటర్ సీజన్లో అయితే మరి కాస్త టైం పడుతుంది. ఖచ్చితంగా గట్టిగా ఆరనివ్వండి, సూపర్గా ఉంటుంది. తర్వాత మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అంటే బాదం కానీ జీడిపప్పును కానీ ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరంగా ఉండే కలాకండ్ అయిపోయినట్లే. సింపుల్ కదా ఈ కలాకండ్ రెసిపీ. మరెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసేయండి. చేస్తారు కదూ? ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నవారు మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.